ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ప్రతిరోజులాగే ఈరోజు కూడా బాబాగారు మన కోసం సందేశాన్ని పంపించారండి. అది ఏంటి అంటే, ఈ అదృశ్య శక్తి నిన్ను ఇప్పటి వరకు కాపాడుతూ వస్తుంది, దాన్ని ఎప్పటికీ వదలకు, ఇప్పుడే తెలుసుకో, ఇది నీ భవిష్యత్తుకు చాలా అవసరమని బాబాగారు స్వయంగా మనతో చెప్తున్నారండి. ఏదో ఒక అదృశ్య శక్తి ఎప్పుడూ మనల్ని ప్రతి కష్టం నుండి బయటపడేస్తూ ఉంటుంది. అలాంటి అదృశ్య శక్తి ఎప్పటికీ కూడా మనల్ని వదలకుండా ఉండాలి అంటే ఇప్పుడు బాబాగారు చెప్పిన సందేశం ఏంటో చూద్దాం. ప్రతి కష్టంలోనూ, ప్రతి నష్టంలోనూ, ప్రతి ఆపదలోనూ నీకు భయం కలిగినా, నీకు బాధ కలిగినా నీ వెన్నంటే ఉండి నీకు ధైర్యాన్ని ఇచ్చేవాడే నాన్న. ఆ తండ్రి స్థానాన్ని ఏ వ్యక్తి పూడ్చలేడు, ఏ వ్యక్తి కూడా ఆక్రమించలేడు. తండ్రి ఇచ్చే రక్షణని ఎవ్వరూ ఇవ్వలేరు, తండ్రి ఇచ్చే భరోసాని ఎవ్వరూ ఇవ్వలేరు. తండ్రి మనకి ఎప్పుడూ కూడా మంచి స్థానంలో నిలబెట్టాలని ప్రతి క్షణం కష్టపడుతూనే ఉంటాడు. తన జీవితం గురించి ఆలోచించకుండా నాన్న అనేవాళ్ళు ఎవరైనా సరే ప్రతి క్షణం నా పిల్లలు బాగుండాలి, నా పిల్లలకి అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, వారికి ఈ బట్టలు కొనాలి, ఆ బట్టలు కొనాలి అని చెప్పి ప్రతి క్షణం అల్లాడిపోతూనే ఉంటారు. మనకి అన్ని సౌకర్యాలు కల్పించాలి అనుకున్న నాన్న జీవితంలో ఒక్క 2-3 జతల బట్టలతోనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. అలాంటి తండ్రిని ఎప్పుడూ కూడా బాధ పెట్టాలని అస్సలు అనుకోకు. మనకి ఏది కావాలని అడిగినా కూడా, పిల్లలు ఏది అడిగినా కూడా తప్పకుండా అది వారికి అందివ్వాలని చాలా తపన పడిపోతూ ఉంటాడు నాన్న. నా పిల్లలు అది కోరారే, నేను ఇవ్వలేకపోతున్నాను అని ఇవ్వలేని పరిస్థితులలో చాలా క్షోభని అనుభవిస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే, ఎంత కష్టమైనా సరే నేను ఖచ్చితంగా సంపాదించి నా పిల్లలకి నేను అది కొనివ్వాలి అనుకుంటాడు. పిల్లల కంట్లో కన్నీరు వస్తే అస్సలు తట్టుకోలేరు. తల్లి ప్రేమని మనం అందరం చూస్తాం, తల్లి మీద అదే స్థాయిలో ప్రేమను చూపిస్తాం. కానీ తండ్రి మీద ఎందుకని ఆ ప్రేమను చూపించలేకపోతున్నావు? నీ తండ్రి నీ కోసం ఎంతో కష్టపడుతున్నాడు, నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. అలాంటి తండ్రికి నీ దగ్గర నుండి ప్రేమగా మాట్లాడే అవకాశాన్ని నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు? ఇన్ని రోజులు నిన్ను జాగ్రత్తగా కాపాడుతూ వస్తుంది మీ నాన్ననే.
అలాంటి నాన్నని ప్రేమగా దగ్గరగా కూర్చొని, నాన్న ఏమిటి ఈరోజు ఎలా జరిగింది, ఏం చేయాలనుకుంటున్నావు, నీ జీవితంలో నువ్వు సాధించాలనుకున్నది ఏమైనా ఉందా, ఇలాంటి విషయాలు అడిగితే చాలు ఎంతో సంతోషిస్తాడు. ఆ నాలుగు మాటలు చాలు, జీవితంలో తనకి ఇంతకు మించి ఏదీ అవసరం లేదు అనుకుంటాడు. ఎప్పుడూ కూడా తల్లి తండ్రి కళ్ళలో కన్నీరు రాకూడదు. ఆ కన్నీళ్ళు మరీ ముఖ్యంగా మీ వల్ల అస్సలు రాకూడదు. ఒకవేళ కన్నీరు వస్తే ఆ కన్నీరు తుడిచే చెయ్యి మీదై ఉండాలి. మీరు తోడుగా ఉండి మీకు నేనున్నాను, నన్ను మీరు ఇంతవారిని చేశారు, అలాంటిది ఇక నుండి మీ బాధ్యత పూర్తిగా నాదే అని చెప్పే స్థానంలో నువ్వు ఉండాలి. తల్లిని కానీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా తండ్రిని అస్సలు బాధ పెట్టకూడదు. ఆ తండ్రి కంట్లో కన్నీరు రాకుండా చూసుకోవాలి. నువ్వు ఎంత కోరుకున్నా ఎంత కష్టపడినా సరే తండ్రి ఇచ్చే రక్షణని కానీ ప్రేమని కానీ ఆ ఆప్యాయతని కానీ ప్రతి క్షణం నీ వెన్నంటి నిలబడే ఆ మనిషిని ఆ మనసుని నువ్వు ఎక్కడా కూడా సంపాదించలేవు. అది కేవలం మీ నాన్న దగ్గర మాత్రమే దొరుకుతుంది. అలాంటి నాన్నని ఎప్పుడూ కూడా మీరు వదులుకోకండి. ఎప్పుడూ కూడా మీరు మీ తండ్రికి సపోర్టుగా ఉండండి. ఇన్నాళ్ళు ఎలా మీ వెన్నంటి మిమ్మల్ని నడిపించాడో మీ తండ్రి, ఇక మీదట మీరు ఆ స్థానంలో ఉండి వారికి రక్షణగా వెన్నంటి నిలవండి. వారి జీవితంలో సాధించాలనుకున్నవేంటో మీరు విషయాలు అడిగి కనుక్కోండి. ఎందుకంటే మనం ప్రేమగా కూర్చొని మాట్లాడితే వారి మనసులోని ఆనందాలను, బాధలను, కష్టాలను, కన్నీళ్లను, విజయాలను అన్నిటినీ మనతో పంచుకుంటారు. కానీ ఆ ప్రేమగా మాట్లాడే మాటలే కరువైపోతున్నాయి. అలాంటి పరిస్థితికి కారణం నువ్వవుతున్నావు. ఎందుకని అలా ప్రేమని చూపించలేకపోతున్నావు? తల్లి మీద ప్రేమని అలవోకగా చూపిస్తున్నావే, మరి తండ్రి మీద ప్రేమను ఎందుకని చూపించలేకపోతున్నావు? లేదు బాబా, నా వల్ల కావట్లేదు, నేను అంత ఫ్రీగా మాట్లాడలేకపోతున్నాను అంటే మీ చిన్నప్పటి నుంచి బరువు బాధ్యతల నడుమ సమయం లేక మీతో గడపడం తక్కువ సమయం గడిపి ఉండవచ్చు మీ నాన్న. కానీ అవన్నీ కూడా మీరు సంతోషంగా అన్ని సదుపాయాలతో ఉండడం కోసమే ఆయన అంత కష్టపడ్డారు అని చెప్పి మీరు గుర్తుంచుకున్న రోజు మీలో ఆ ప్రేమ ఉప్పొంగిపోతుంది. మీరు ఆ ప్రేమని, నీలో ఉన్న ఆ ప్రేమని నువ్వు గుర్తించగలిగితే చాలు, మీ తండ్రిని నువ్వు చక్కగా ప్రేమగా చూసుకోగలుగుతావు. అంతకు మించి నీ జీవితంలో నువ్వు చేయాల్సిన గొప్ప పనులంటూ ఏమీ లేవు. నీ ప్రేమని ఎవరెవరికో పంచే బదులు నిన్ను కన్న నీ తండ్రికి పంచడంలో ఎంత ఆనందం ఉంటుందో ఒక్కసారి నువ్వు ఆ ప్రేమని పంచి చూడు. అప్పుడు నువ్వే చెప్తావు. ప్రతి క్షణం బాబాగా నీకు నీ తండ్రి స్థానంలో ఉండే చెప్తున్నాను అంటాను. తండ్రి అంత గొప్పవాడు, అంత ప్రేమను పంచేవాడు. అలాంటి బంధాన్ని అస్సలు వదులుకోకు. ఆ బంధాన్ని వదులుకున్నావు అంటే నీ జీవితంలో ఉన్న అదృష్టాన్ని నువ్వు వదులుకున్నట్టే. ఎంత కష్టం వచ్చినా, ఏ నష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా నువ్వు ఖచ్చితంగా నీ వారితోనే, నీ తండ్రి తల్లితోనే చెప్పుకొని తీరాలి. నీ తోబుట్టులతోనే చెప్పుకొని తీరాలి. బంధాలు నీ చుట్టూ ఉన్నంత వరకు నువ్వు ఖచ్చితంగా వాటిని కాపాడుకొనే తీరాలి. ఆ బంధాన్ని నిలబెట్టడానికి నీలో ఉన్న ప్రేమని నువ్వు పంచే తీరాలి. అంతేకాని చిన్న చిన్న విషయాలకి కోపగించుకొని నువ్వు నీలోనే నీ బాధల్ని, కష్టాల్ని, ఆనందాల్ని నీతోనే ఉంచుకుంటే అది అస్సలు బాగోదు. నీ అదృష్టం ఎప్పుడూ కూడా నువ్వు ఈరోజు ఈ స్థానంలో ఉండడానికి కారణం నీ తండ్రి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. రోజు కొంచెం సమయం వెచ్చించి వారితో మాట్లాడడానికి ప్రయత్నించు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అనుభవాలను, అనుభూతులను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అవి మేము మిగతా సాయి భక్తులకు చేరవేస్తాం.